Hello friends, welcome to Mani's world. ఇవాళ నేను మీకు చూపించే ఒక డిఫరెంట్ ఒక రైస్ అండి ఇది. ముందుగా అన్నం చేసి పెట్టుకునేస్తే మనము ఇది తొందరగా అయిపోతుంది, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. ఇది ఫీవర్ వచ్చిన తర్వాత మన నోటికి ఏది రుచించకుండా ఉంటుంది చూడండి, అలాంటప్పుడు ఇది చేసి తింటే నోటికి అద్భుతంగా ఉంటుందండి. వెల్లుల్లి రైస్ అండి దీని పేరు. మా అత్తగారండి పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు ఎప్పుడు ఇది చేసి పెడతారండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా అండి ఇది. నోరంతా ఫ్రెష్గా అయిపోతుందండి ఇది తింటే. ఫీవర్ వచ్చినప్పుడు మనకు ఒకలాగా ఉంటుంది కదా, అలాంటప్పుడు నార్మల్గా కూడా చేసి తింటే డైజెషన్కి అంతా చాలా మంచిదండి ఇది. ఇందుకోసం ముందుగా మనం వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. మిరియాలు కూడా అండి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. జీలకర్ర కూడా దంచి పెట్టుకోవాలి సపరేట్గా. అన్నీ దంచి పెట్టుకునేస్తే చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. వెల్లుల్లి అన్నీ దంచి కరివేపాకు ఫైవ్ ఏ ఫైవ్ ingredients అండి ఇది. ప్యాన్లో త్రీ స్పూన్స్ నెయ్యి వేసి బాగా కాగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని బాగా క్రంచీగా అయిపోతుందండి ఇది. వెల్లుల్లి బాగా ఫ్రై చేసామంటే మనము అసలు స్మెల్ ఉండదు, తినేదానికి కూడా చాలా క్రంచీ క్రంచీగా ఉంటుంది. బాగా బ్రౌన్గా బ్రౌనిష్గా వే వేయించుకున్న తర్వాత అందులో జీలకర్ర దంచుకున్నాం కదండి, జీలకర్ర పొడి, ఆ మిరియాల పొడి వేసి బాగా జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, వెల్లుల్లి, నెయ్యి, ఉప్పు, రైస్ ఇవే అండి ingredients. చాలా సింపుల్. మిరియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. అందరూ అప్పుడప్పుడు చేసి తింటే ఇది మనకు డైజెషన్ సిస్టమ్ చాలా మంచిది. కరివేపాకు కూడా వేసి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా సాల్ట్ అండి ఒక స్పూన్ వేసాను నేను. సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఆయిల్లో కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనము అన్నం వాడ్చి పెట్టుకుంటాం కదా, అన్న అసలు వెల్లుల్లి అయితే క్రంచి క్రంచీగా వస్తూ ఉంటుందండి తినేటప్పుడు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా రెడీగా కుక్కర్లో నుంచి వండి పెట్టుకున్న అన్నంని కుక్కర్లో నుండి తీసి పొడి పొడిగా మనము చల్లారి పెట్టుకోవాలి. ఇందులో వేసి ఫ్రై చేసి వేడి వేడిగా తింటే అంత రుచిగా ఉంటుంది.
చల్లార్చి పెట్టుకోవాలి.
నచ్చిందా అండి ఈ రెసిపీ? హెల్తీ రెసిపీ అండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. వెల్లుల్లి రసం దీనికి వచ్చి నేను మ్యాంగో పిక్కలు వేసుకొని తిన్నానండి, చాలా టేస్టీగా ఉందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.